ఇవాళ నా దగ్గర బ్యాడ్ న్యూస్, గుడ్ న్యూస్ రెండు అయితే ఉన్నాయి. బ్యాడ్ న్యూస్ ఏంటంటే ప్రస్తుతం నాకు డౌన్ఫాల్ టైం అయితే జరుగుతుంది, అది మీ అందరికీ తెలిసిందే. అసలు బ్యాడ్ న్యూస్ అది కాదు. నేను ఇవాళ మధ్యాహ్నం మా గేదెలను వేరే అన్నయ్యకైతే అప్పచెప్పి ఇంటికైతే వచ్చాను. రిటర్న్ మళ్ళీ వెళ్ళే సమయంలో అన్నయ్య నాకు ఫోన్ చేసి ఫాస్ట్గా రమ్మన్నాడు. ఏంటా అని వెళ్ళి చూస్తే మా వైపు ఉన్న కృష్ణానది పాయలోకి వాటర్ అయితే ఫుల్గా వచ్చేసాయి. నిమిషాల ప్రకారంలో వచ్చేసాయి. అందరూ వాళ్ళ గేదెలను తీసుకొని బయటకు వస్తున్నారు. నేను మా గేదెలేయా అని చూస్తుంటే అవి నాకన్నా ముందే పైకి వచ్చేసి అయితే మేస్తున్నాయి. నాకు రేపటి నుంచి కృష్ణానదిలోకి గేదెలను తోలుకెళ్ళే అవకాశం అయితే లేదు. నాకు ప్రస్తుతానికి వరిగడ్డి లేదు. నేను ఇదివరకు చేస్తున్న గడ్డి చేను కూడా వదిలేయాల్సి వచ్చింది కొన్ని అనివార్య కారణాల వల్ల. కానీ వీటన్నిటి మధ్య ఉన్న గుడ్ న్యూస్ ఏంటంటే నేను షెడ్ని అయితే కంప్లీట్ చేశాను. ప్రస్తుతానికి పెద్ద గొప్పగా ఏం వేయలేదు. మా ఫ్రెండ్స్ యొక్క తెలివితేటలు, భుజబలం, కుట్టైన ఒక ఆయన పెట్టుకొని మేము ఏరుకొచ్చిన ఆకులు అయ్యి పెట్టి దీన్ని అయితే కప్పాము. ప్రస్తుతానికి పైకప్పు స్తంభాలు మాత్రం గట్టిగా పెట్టాం, ఎందుకంటే రేపు మాకు వరద వచ్చిన గాలుకైనా తట్టుకునే విధంగా. ఈ బేసిన్ మొత్తం నాకు తెలిసి రేపటికైతే నిండిపోద్ది. ఇక గేదెలను తోలే అవకాశం అయితే ఉండదు. రేపటి నుంచి గేదెలతో నేను చాలా తిప్పలు అయితే పడాలి. ఏదైనా సరే పోరాడాలి, తప్పదు.